అనుగ్రహింపబడకుండునట్లును మీరు తల
మీరు పాగాలను
విరియబోకూడదను, బట్టలను చింపకూడదను అని.
And Moses said to Aaron and to Eleazar and to Ithamar, his sons, "Your head shall not uncover, neither rend your clothes, lest ye die." ఇంత భయంకరమైన సన్నివేశం జరిగితే మోషే ఏమంటా ఉన్నాడంటే వచ్చి, ఇదిగో మీ తలల పైన క్యాప్స్ అని రాయబడింది ఇంగ్లీష్లో. Remove not your caps and your మీ బట్టలను చింపుకోవద్దు. ఎందుకనంటే దేవుడు చెప్పిన వెలుగు ప్రకారం అప్పుడే అర్పణను అర్పించినారు. అర్పించి ఎంతో చక్కగా దేవుని ఆశీర్వాదం పొందిన వెంటనే దేవుని ఉగ్రత వచ్చి వీరు చేసిన Nadab Abihu చేసిన ప్రక్రియను బట్టి ఏమొచ్చిందంట? చనిపోయినారు. వాతావరణం అంతా మారిపోయింది ప్రియులు. అక్కడ అహరోను ఎలాగూ తన ఇద్దరు సోదర కుమారులతో ఎలాగూ లాంటి పరిస్థితుల్లో మోషే వచ్చి వెంటనే అంటా అన్నాడు, "Don't remove your caps." మీ బట్టలు చింపుకోవద్దు. దేవుని యొక్క పరిశుద్ధమైన క్రియలలో జరుగుతున్న సంగతి ఎలాగంటే, వీరు ఎలాంటి క్రియ చేసినా ఇప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళు కూడా చనిపోతారు ప్రియులు. మీ తలపై ఉన్న పాగా తీయొద్దు అని అంటా ఉన్నాడు. ఇంకా ఏంటంట, నీకు దేవుడిచ్చిన వస్త్రాలను తీసేయొద్దు అంట. ఎంత కఠినమైన పరిస్థితి వచ్చినా, ఎంత కఠినమైన మార్గంలో వెళ్ళాల్సి వచ్చినా కూడా నేను దేవుని పరిచర్యలో పరిశుద్ధమైన సంగతులకు అవమానం కలిగించకుండా నడుస్తాననే వెలుగులోనే మనం సాగాలి. ఆ తలపై పాగాలను, ఇంకేమైనా హోలీ డిగ్నిటీ, దేవునికి ఇష్టమైన వస్త్రములు ప్రియుల తీయకూడదు అవి. నీకు ఏదైనా నష్టం జరిగినా, నిరుత్సాహం వచ్చినా, ఇంకా నాకు ఇది చాలు, నువ్వు చేసుకో, నీకు చెప్పిన వాడికి నువ్వు చేసుకో, నాకు ఇది వర్తించదు అని నిరుత్సాహ మాటలు మన జీవితంలో వచ్చినా, నెవర్ నెవర్, ఎప్పటికీ కూడా ఎన్నటెన్నటికీ కూడా పరిశుద్ధమైన దేవుని తలంపులను మనం నిరుత్సాహపరిచి నిరుత్సాహపడి దానిని అవమానపరచవద్దు. మోషే పరిగెత్తుకుంటూ వచ్చిన, తీయకో, నీ బట్టలు తీస్తారేమో, ఇప్పుడు చేస్తారు, పోయి గుండు కొట్టుకుంటారు చచ్చిపోగానే ఒకడు. ఇంకేం చేస్తారంటే బట్టలు తీసేస్తారు. వాడు చచ్చిపోయిన చేసుకున్న బట్టలు తీసేసి పడేసి, వద్దురా కొత్త బట్టలు తీసుకురా అని మళ్ళా గుండు కొట్టుకొని కొత్త బట్టలు వేసుకొని నిలబడతారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? No, don't do that. అలాంటి క్రియలు చేయకు నువ్వు. దైవ సంగతులను, దేవునికి చెందిన ఘనతను అవమానపరచకు. ఇంకా నువ్వు దానిని తీసేయొద్దు. తీసేసినావా నువ్వు కూడా మరణించినట్టే. దేవుని వెలుగు నీకు అర్థం కాకపోతే, దేవుని వెలుగు నీకు బోధపడకపోతే నువ్వు ఎక్కడుంటావంట? నువ్వు మరణించిన వానితో సమానమే పిల్లలు.
ఆ మోషే చెప్తా ఉన్నాడు, నీ కొడుకులు ఇద్దరు చనిపోయినారు కాబట్టి నేను పరిగెత్తుకుంటే ఇవన్నీ చేస్తాను. Don't do that. ఇదిగో నువ్వు చనిపోకుండా ఉండునట్టుగా. ఇంకేమంటా ఉంటున్నాడంటే do not go out. 7వ వచనంలో రాయబడింది, and he shall not go out from the entrance of the tent of meeting అని అంటా ఉన్నాడు. ఎక్కడి నుంచి బయటికి పోదంట? మీరు గుడారం నుండి బయటికి పోవద్దు. చాలా కఠినమైన వాతావరణంలో ఉన్నారు, ఇవన్నీ జరిగింది, నీ కొడుకులు చనిపోయినారు కాబట్టి నువ్వు బట్టలు తీసేసి ఇంకా నాకు ఇది వద్దు, నువ్వు పోతావేమో పోదు. Never go ప్రియులారా. ఎలాంటి జీవితంలో మనం ఎంత ఒడుకుదుక్కులు మన జీవితాలు ఎంత వచ్చినా కూడా నెవర్ గో అవుట్. 2002లో మేమిద్దరమే మిగిలిపోయినాం ప్రియులారా. అందరు ఇట్లనే ప్రతి ఒక్కరు నచ్చిన వెలుగులో ప్రతి ఒక్కరు పారిపోయినారు, ఒక్కొక్కరు మోసం చేసిపోయినారు, అందరూ పోయినారు. 2002లో ఎవరు మిగిలినంటే నేను, నా భార్యనే. ఆ వెలుగులో ప్రియులారా, never dishonour God's holy thoughts. దేవుని సంపూర్ణమైన వెలుగు, దేవుని వెలుగును ఎప్పుడు కూడా నిరాకరించవద్దు, దాన్ని విసర్జించవద్దు, దానిని విడిచిపెట్టిపోవద్దు. యేసు ప్రభుని నమ్ముకున్న మన భక్తి జీవితంలో మనం దేవుని కొరకే ఏమంటామంట, దాన్ని విడిచి బయటికి పోకు అని అంటావు. Never go out from the tent of meeting. నువ్వు నేర్చుకున్న వెలుగు, నువ్వు నేర్చుకున్న ప్రక్రియ, దేవుడు నీకు బోధించిన వెలుగు, అది వాక్య వ్యతిరేకమైతే వదిలేయి, వాక్యమునకు భిన్నమైనట్లయితే దాన్ని వదిలేయి. But when it is according to the light of scripture, లేఖనపు వెలుగులో అది బోధించబడినప్పుడు దాన్ని వదిలి. మోషే అంటా ఉన్నాడు, మీరు తొందరపడవద్దు, don't leave everything and run away, నువ్వు పారిపోవద్దు అని అంటా ఉన్నాడు. Stay here, నీ వస్త్రాలు వేసుకో, నీ పాగా వేసుకొని అట్లే ఉండు, don't do anything. ఇంకేమంటా ఉన్నాడంటే 8వ వచనంలో, 8, 9 వచనాలు చదువు.
మరియు యెహోవా అహరోనుతో ఇట్లనెను, మీరు ప్రత్యక్షపు గుడారంలోకి
మరియు అహరోనుతో ఇట్లా నేను, మీరు ప్రత్యక్షపు గుడారంలోనికి వచ్చినప్పుడు మీరు చావకుండునట్లు నీవును నీ కుమారును ద్రాక్షారసమునే కానీ,
వచ్చినప్పుడు మీరు చావకుండునట్లు నీవును నీ కుమారులను ద్రాక్షారసమే గాని మద్యమే గాని త్రాగకూడదు.
ఏం తాగొద్దంట, ద్రాక్షారసమునే కానీ మద్యమునే కానీ సేవించి లోపలికి రావద్దు. నాదాబ్ అబీహులు చేసిన పని అదే ప్రియులారా. వాళ్ళు ఏమనుకున్నారంటే everything is granted to me, నేను ఎట్లా ఉన్నా పర్వాలేదు, దేవుడు నన్ను స్వీకరిస్తాడు, ఎందుకంటే మాకు ఇచ్చినాడు కదా, బాగా ఇచ్చినాడు, బట్టలు ఇచ్చినాడు, భుజముల మీద వజ్ర వైడూర్యాలు వేసుకోమన్నాడు, రొమ్ము మీద బంగారు తట్టి ఇచ్చినాడు, నిలువుటంగి ఇచ్చినాడు, దానికి కావాల్సిన రంగురంగుల వైభవంతో కూడిన ఆభరణాలతో మాకు అలంకారం ఇచ్చిన, మేమే ఇప్పుడు అంత మేమేం చేసినా చెల్లుతుంది అని అనుకొని పరుగు పరుగున పోయి ఏం చేసినారంట, మోషే అంటా ఉన్నాడు, మీరు ద్రాక్షారసమునే కానీ మద్యమునే కానీ స్వీకరించవద్దు. దేవుని సన్నిధి లోక సంబంధమైన మత్తు పదార్థాలతో ఎవడైనా పరిగెత్తకుండా దేవుని సన్నిధిలోకి వచ్చి మనం ఇలాగ చేద్దాము అని అంటే he will die.
చనిపోతాడు ప్రియుల. మత్తెక్కిన వాడు ఎట్లుంటాడంటే ఎప్పుడు చూసినా నిద్రపోతూనే ఉంటాడు. మత్తున్నవాడు ఎట్లుంటాడంటే వానికి ఏం ఎక్కదు ఇంకా బుర్రకు. దేవుని సంగతులు అస్సలు ఎక్కవు ప్రియుల. నీది నీకే, నాకు నాదే, నువ్వు చేసుకో, నువ్వు పెట్టుకో, నువ్వు చూసుకో, మాకేం సంబంధం. నేను లోక సంబంధమైన ఐహిక విచారంతో మత్తెక్కి ఉన్నా. దేవుడు అదే అన్నాడు. వీళ్ళు ఏం చేసినారంటే Nadab Abihu లోక సంబంధమైన ఐహిక విచారంతో మత్తెక్కి అన్యాగ్నిని తీసుకొని ధూపార్తులు తీసుకొని దేవుని సన్నిధికి వస్తే దేవుడు దానిని సహించాడు. Never will he tolerate. ఈ భూలోకములో దేవుని ఎదుట పరలోకములో మనం నిలబడినప్పుడు దేవుని దగ్గర బలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలిపించుకోవాలంటే ఏం చేయాలంట? ఒక తలాంతు ఇచ్చినవాడు దాచిపెట్టినాడంట, 5 ఇచ్చినవాడు 5కి 10 చేసినాడు. ప్రతిదీ కూడా దేవుని వెలుగులో అభివృద్ధి చేసుకుంటా వెళ్ళిన వారు దీవించబడి బలా నమ్మకమైన మంచి దాసుడు అన్నారు. దేవుని వెలుగులో వీరు ఏం చేసినారంట? నాదాబు అనే ఆ పేరుకు నాదాబు తర్వాత వీరు ఎందుకు అంత పోయినారంటే వాళ్ళ పేరు అర్థం ఏందని నేను బైబిల్లో కొన్ని వ్యాసనాలు చూస్తే నాదాబు అంటే ఏంటంట లిబరల్. లిబరల్ అంటే సర్లే సర్దుకొని పోదాం అనే మనసు అనమాట నాదాబు అంటే అర్థం. మరి అబీహు అంటే ఏంటంటే దేవుడు నా తండ్రి. ఈ రెండు పదాలలో ఏం కనబడుతుంది అంటే లిబరల్ మైండ్ కనబడుతుంది. దేవుడు నా తండ్రి అంటే నా తండ్రి నన్ను కొడతాడా, నా తండ్రి నన్ను శిక్షిస్తాడా, నా తండ్రి నాకు ఏమి నష్టం చేయడు కదా. వీళ్ళిద్దరు మైండ్ ఎట్లా ఉంటే లిబరల్ మైండ్. ఈనాడు క్రైస్తవ్యం అలాంటి వెలుగులో అనేకుల భక్తి కూడా అలాగే ఉంది. ఇప్పుడు లిబరల్గా ఉన్నారు. ఈరోజు ప్రార్థన చేసుకోకపోతే ఏం కాదులే అన్న, ఈరోజు నేను బైబిల్ చదవకపోతే ఏం కాదులే అన్న, ఇక కానుక వేయకపోతే ఏం కాదులే అన్న, ఈ వారం వచ్చింది నేనే తింటా దేవునికి ఇయ్యా, ఈ వారం నేను దేవుని కొరకై మరి ఇది చెయ్య, ఈరోజు నేను ప్రార్థనకి వెళ్ళా, నాకు కాలేదు, ఈరోజు నాకు ఆరోగ్యం లేదు, ఇదిగో ఈరోజు నేను బాగా కష్టపడిన వారం అంతా ఒళ్ళంతా హోమం అయిపోయింది, నేను నిద్రపోతా. ఇవన్నీ కూడా ఎలా అంటే లిబరల్ మైండ్ ప్రియుల. మోషే అంటా ఉన్నాడు, నువ్వు మద్యమును స్వీకరించి లోపలికి రాకు, నీ పాగా తీయకు, నీ బట్టలు తీయకు, లోపలికి రానగానే వారందరూ కూడా దేవుని మాట ప్రకారం. ఎందుకు అలా అంటే దేవుడు పరిశుద్ధుడు ప్రియుల. ఆ మాట అక్కడ రాయబడింది 10వ వచనం, that he put difference between the holy, పరిశుద్ధమైన వాటి మీదను అపవిత్రమైన వాటి మీద నీ మనస్సు ఉంచు అని అంటారు. చదవన్న 10వ వచనం.
మీరు ప్రతిష్ఠింపబడిన దాని నుండి
మీరు ప్రతిష్ఠించబడిన దాని నుండి లౌకికమైన దానిని అపవిత్రమైన దాని నుండి పవిత్రమైన దానిని వేరు చేయబడుటకును యెహోవా మోషే చేత
లౌకికమైన దానిని, అపవిత్రమైన దాని నుండి పవిత్రమైన దానిని వేరు చేయబడుటకును యెహోవా మోషే చేత ఇశ్రాయేలులకు ఆజ్ఞాపించిన.
ఆ ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించిన దేవుడు ఏమంటా ఉన్నాడంటే పవిత్రమైనది, నిషిద్ధమైనది, ఇవేందో మీరు గుర్తెరగండి అని అంటా. ఇంకా అక్కడ వస్తూ 12వ వచనం నుంచి మనం చదువుకున్న పాఠ్యభాగంలో ఏమంటాడంటే, మీరు ఫలాని ఫలాని తినండి. జరిగిన సంఘటన అంతటిని బట్టి ఇక దేవుడు ఏమంటున్నాడంటే, అదిగో నైవేద్యమును తీసుకో అంటా అన్నాడు. 12వ వచనంలో నైవేద్యమును తీసుకొని తినండి అంటే నైవేద్యపు బలి యేసు ప్రభు యొక్క సంపూర్ణమైన మానవత్వమును తెలిపే బలి. ప్రియులారా, మనుషుడిగా ఆయన ఎలాగో జీవించినాడో దానిని భుజించండి. మనం చదువుకున్నాం, యేసు ప్రభు ఏం చేసినాడంటే ఆయన బైబిల్ చదివినాడు. యేసు ప్రభు ఏం చేసి ప్రార్థన చేసినాడు. యేసు ప్రభు ఉపవాసం ఉన్నాడు. యేసు ప్రభు ఆత్మచేత నడిపించబడినాడు. యేసు ప్రభు ఎలాగున్నాడు అంటే దేవుని వెలుగులో చెప్పబడినంత ప్రకారం దేవుడు జరిగించుచున్న కార్యాలన్నింటినీ కూడా చేసినాడు. కనుకనే వారికి ఏం చెప్తా ఉన్నాడంట, ఇంత నష్టం జరిగినా, ఇంత భయంకరమైన పోటు వచ్చినా కూడా నువ్వేం చేయాలంట, నైవేద్యపు బలిని తినండి, సమాధానపు బలిని భుజించండి, అల్లాడే అర్పణలను అర్పించండి అని మాట్లాడుతూ నీవు నీ కుటుంబీకులందరూ కూడా 14వ వచనంలో ఏమంటే దాన్ని ఎక్కడ భుజించాలంట, అ క్లీన్ ప్లేస్. 10వ అధ్యాయంలో రెండు వచనాలు, రెండు పదాలు కనబడతాయి. పవిత్రమైనది చోటు, పవిత్రమైన చోటు, పరిశుద్ధమైన చోటు. పరిశుద్ధమైనది దేవునికి సంబంధించిన దేవుని ఆలయం పిల్లలు. అక్కడ దేవునికి సంబంధించిన సంగతులను నీవు నేను కాపాడాలా, నీవు నేను భద్రపరచాలి. పవిత్రమైన చోటు ఎక్కడ ఉంటుందంటే మన ఇల్లే పిల్లలు. నా ఇంట్లో ఏముంది? పవిత్రమైన చోటు లేకపోతే నష్టమును చూడాలని. If I am not clean, my house is not clean, నా భక్తి జీవితంలో నా ఇల్లు పవిత్రంగా లేకపోతే నేను దేవుని కొరకు నిలవను. మోషే అహరోన్తో చెప్తా ఉన్నాడు, నీ పిల్లలందరూ కూడా ఈ జరిగిన సంఘటన బట్టి ఇప్పటికైనా తెలుసుకో, నీవు దేవుని పరిశుద్ధమైన సంగతులతో ఆడవద్దు, నీ ఇల్లు పవిత్రంగా ఉంచుకో. నేను ఒక సహోదరికి ఒక వీడియో క్లిప్పింగ్ పంపించిన, అది మన గ్రూప్లో కూడా పెట్టిన అందరికీ. ఏమంటదంటే అందులో ఒక స్త్రీ బైబిల్ చేతిలో పట్టుకొని ఇంటిని పవిత్రంగా పెట్టుకోవాలని, సైతానా ఈ ఇల్లు నాది, నా ప్రభువుది, నా భర్త నా భర్త, నీ కాదు, నా పిల్లలు నా పిల్లలు అని ఆ బైబిల్ పట్టుకొని కేకలు వేసుకుంటా సైతాను తరుముకుండా బయటికి అడుగు ఆ వాకిలి బయటికి వచ్చేమంటదంటే ఈ ప్రాంగణంలో కూడా నీకు ఉండడానికి అధికారం లేదు అని ఎంత దుఃఖంతో ఎంత బాధతో ఆ క్లిప్పింగ్ కనబడింది ప్రియులారా. ఎప్పుడైనా నీ ఇంటి గురించి అంత పవిత్రత నా ఇంట్లో ఉండాలని ఆలోచించినావా?
ప్రార్థనకు పోకపోతే చాలు తీయ్యా, అవన్నీ తర్వాత విశేషాలు. ప్రియులారా, ఆ క్లిప్పింగ్ నాకు ఎంత పురికొల్పించిందంటే, do we really drive out things? ప్రియులారా, మోషే అంటున్నాడు అహరోనుతో, నీ పిల్లలు, నీ కుమార్తెలు, నువ్వు కుమారులు అంతా ఏం చేసినా అంటే, heave offering shall ye eat in a clean place, thou and thy sons and thy daughters and with thee అని 14 వచనంలో నీ పిల్లలు, నీ కుమారులు, నీ కుమార్తె, నువ్వు అంతా ఏమంట, నీ ఇంట్లో మద్యము, ఇదిగో దేవునికి అక్కడికి రాని లోక సంబంధమైన మత్తంతా చేరిందేమో ఇంట్లో. Don't do it. దేవుని సన్నిధికి మత్తుడవై రాకు అని చెప్పి దేవుడు వెతుకుతూ ఉంటే అంత అయిపోయిన తర్వాత పాప పరిహార బలిలో అహరోను తినాల. ఇప్పుడు జరిగిన సంఘటన బట్టి ఇదంతా అయింది కదా, తినాలా అని అంటే ఆయన తినకుండా ఏం చేసినాడు, బలిపీఠం మీద మొత్తం దహించేసినాడు. మోషే వచ్చి అంటాడు, ఏంది, ఏం చేసినావు నువ్వు? అయ్యా, మా ఇంట్లో ఇంత ఘాతకం జరిగింది, ఈ సమయంలో మేము కూర్చొని తినాలనా, మేము ఈ పాప పరిహార్థ బలి భుజించాలనా అంటే మోషే అంటాడు, సరేలే అని మోషే కూడా అక్కడ సర్దుబాటు చేసినాడు. సర్దుబాటు దేవునికి చలో, మోషేకి నచ్చింది కానీ దేవునికి నచ్చిందని రాయబడలే. అక్కడ రాయబడింది 20 వచనంలో, and Moses heard it and it was good in his sight, not in the sight of God. పిల్ల బలహీనత అంటారు దాన్ని. దైవ సంగతులను ముందుకు కొనసాగించట్లో మనిషి యొక్క పాత్ర ఎలాగుంటుందంట, సర్లే సర్లే అన్నా, సర్లే అన్నా, సర్లే సర్లే, let it go, let it go, ఈసారికి వదిలేద్దామన్నా, నెక్స్ట్ టైంకి అని అంటాం. దైవ సంగతులు అలాంటివి కావు. మన భక్తి జీవితంలో యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత నేను దేవుని కొరకై పవిత్రమైన సంగతులు, దేవునికి సంబంధించిన పవిత్రమైన సంగతులు కొనసాగించడానికి నా వస్త్రములను కాపాడుకోవాలా, దాన్ని చినగనీయొద్దు. నా పాగా ఉండాలా ఎప్పుడు. పాగా అంటే దేవుని శిరసత్వమును సూచించేది. దేవుని పరిశుద్ధమైన సంగతులతో నింపబడిన తలంపులతో కూడిన మనసు, నా తలంపులన్నీ దేవునికే ఉండాలి. నా వస్త్రం ఎలా ఉండాలంట, దేవుని మహిమార్థమై ఉండాలి. ప్రియులారా, మన భక్తి జీవితంలో ఒకటి మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. Nadab Abihu ఏం చేసినారంట, వారికి నచ్చింది వాళ్ళు చేసినారు. నువ్వు ఎవరికి నచ్చేది నువ్వు చెయ్యకు, వారిని చూచి నీ భక్తిని కట్టుకోకు, ఎవరిని చూచి ప్రార్థనకు పోకు, ఎవరిని చూచి నీవు బైబిల్ చదవకు. యేసు ప్రభును నీ ఆత్మరక్షణ కొరకు నమ్ముకున్నావు, యేసు ప్రభును నీ కొరకై చనిపోయినాడని నమ్మినావు, బాప్తిస్మం తీసుకున్నావు, నువ్వు సహవాసంగా సాగుతున్న నీవు దేవుని కొరకు సాగు. యేసుక్రీస్తు ప్రభు కొరకు నడువు, మనుషుల కొరకు నడవకు. అసలు మనుషుల కోసం నడిస్తే నువ్వు ఎన్నటికీ నిలబడలేవు. పిల్ల గిరగిర గిరగిర గోడ గడియారం తిరిగినట్టు తిరుగుతూనే తిరుగుతూనే ఉంటావు తప్ప నీ జీవితంలో ఎలాంటి దీవెన దొరకవు. యేసు ప్రభు కొరకు నడు, ఒకటే గురి మీద ఉంటుంది పిల్ల. ఏదున్న వాక్యపు వెలుగులో నేను నడవాలి, ఏదున్న వాక్యపు వెలుగులో నేను సాగాలి అని అనుకుంటేనే ప్రతిదీ కూడా దేవుని మహిమార్థమే జరుగుతుంది. మోషే అలాగూ చివరిగా వారిద్దరికి ఏమన్నాడంటే, సరేలే సరేలే అనేసినాడు మోషే కూడా. Not like that. దేవుని సన్నిధిని, దేవుని కార్యములను బలహీనతతో తీసుకొని పోక బలముతో కొనసాగించాలి. యేసు ప్రభు చివరి గడియ వరకు కూడా యేసు ప్రభు ఏం చేసినట్ట? తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, నా చిత్తము కాదు కానీ నీ చిత్తమే జరగాలి. దేవుని చిత్తమే జరగాలి. మోషే అక్కడ విఫలుడైనాడు, అహరోను అక్కడ విఫలుడైనాడు, కానీ యేసు ప్రభు కాలేదు. నువ్వు కాకు. యేసు ప్రభు జయం పొందినాడు, నువ్వు జయం పొందు. నీ జీవితంలో విఫలము అనేది మన జీవితంలో అక్కడికి రాని పదం ప్రియులు. I will win, I will be victorious. ఇదిగో ఈ సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు దేవుని దండును, దేవుని సైన్యమును ఎగతాళి చేయడానికి ఎంతటి వాడు అని ఒకటే ఒక రాయి తీసుకొని దావీదు గొలియాతు అంత గొప్ప ఆజానుభావాన్ని అట్లా నేలమట్టం కనిపించినాడు. He was victorious. Take things రోషంగా తీసుకోండి పిల్లలు, దేవుని మాటలు రోషంగా తీసుకోండి. నేను ఇది చేయాలా, నా ఇంట్లో నుంచి ఈ చెత్తను తోరాలా, ఈ నా ఇంట్లో నా భక్తిలో ఇవన్నీ బయటికి పోవాలి. I will stand for Christ. మోషే ఎలాగూ చేయలేకపోయినాడు, అహరోను అలాగూ చేయలేకపోయాడు. అది వేరే వాళ్ళ దృష్టికి మంచి కనబడవచ్చు. సర్లే అమ్మా, ఈ ఆదివారం రాకపోతే వచ్చే వారం వస్తాడులే అని చెప్తారేమో కదా. No, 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 don't say that. నువ్వు తప్పు చేసినావు అంటే తప్పు చేసినావు అనే చెప్పండి. ఈ ఆదివారం వస్తాడులే అన్న, ఏడికి పోడు, ఈ వదిలేద్దాం ఈ ఆదివారం అంటే కాదు. No, when it is wrong, it is wrong, you have to point it out. దేవుని సన్నిధిలో దేవుని పరిశుద్ధమైన సంగతులు కొనసాగించకు Nadab Abihu వలె మనం పరిగెత్తకుండా యేసు ప్రభు ఏం చేసినాడో నేను అలా చేస్తాను. ఆయన సమాధి వరకు వెళ్ళినాడు, మృత్యుంజయుడై తిరిగి లేచినాడు, అత్యున్నతమైన సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. He is victorious. వధించబడిన గొర్రె పిల్ల ఘనతయు మహిమయు శక్తియు ఐశ్వర్యమును పొంద నర్హుడు అని ఆయన విక్టోరియస్ ప్లేస్లో ఉన్నాడు. అంతటినీ జయించినాడు, కొనసాగించినాడు, త్వరలో సమాప్తం కూడా చేయబోతున్నాడు. ఆ సమాప్తమైన వెలుగులో నువ్వు నిలబడి బల నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకుంటావా? ఉన్నది యేసుప్రభు లాగి ఇంకొకరికి ఇస్తారేమో చూసుకో. మనం అలాగ చేసి దేవుని కొరకై భూలోకము నమ్మకంగా ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మన కొరకై జీవించుగాక. ఆమేన్.